హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఐరన్ రిచ్ ఫుడ్ అండి. పిల్లలైతే ఇలా మునగాకు ఆకుకూరలు తినడానికి ఇబ్బంది పెడతా ఉంటారు కదండి. వాళ్ళకి మనం ఇంట్లోనే మంచిగా ఈజీగా చక్కగా ఇదైతే చేసి పెట్టేయచ్చండి. ఇక్కడ నేను ఒక పావు కిలో అంటే ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకుని శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసి నానబెట్టేశానండి. ఒక టూ అవర్స్ నానబెట్టాను అనమాట. ఇక్కడ చూసినట్టయితే మునగాకుతో నేను గారెలు అయితే చేస్తున్నానండి. ఇక్కడ మునగాకు వచ్చేసి మనకు ఐరన్ రిచ్ ఫుడ్ అండి. అలాగే కాల్షియము, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. దీనిలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ప్రకృతి అయితే చాలా అప్పుడప్పుడు చాలా అందమైన పువ్వులను అందిస్తుందండి. ఇక్కడ చాలా బాగుందనమాట. చిన్నగా నేను వీడియో అయితే తీసాను, చాలా బాగా నచ్చింది. జస్ట్ చూస్తారనేసి యాడ్ చేశానండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయండి. ఇక్కడ దారి పొడవునా కూడా చాలా ఇవి తుర్రాయి చెట్లు అండి, ఈ కాలంలో పూస్తాయన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ వెదురు కూడా చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదండి, మనం అయితే ఇంకా మన వీడియోలోకి వచ్చేద్దామండి. ఇక్కడ మినపగుళ్ళు నానబెట్టాం కదండి, మిక్సీ పట్టుకున్నాం. గార్లిక్ ఎలా పట్టుకోవాలో సేమ్ అలానే పట్టుకోవాలి. ఇక్కడ మనం మునగాకుని సన్నగా తరిగి పెట్టానండి. ఒక ఉల్లిపాయ, స్మాల్ సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టాను. రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, సరిపడినంత సాల్ట్, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. ఈ వడ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి మనం చట్నీ లేకుండా కూడా తినేసేయచ్చు. సరిపడినంత సాల్టు, తర్వాత ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవంతా కూడా యాడ్ చేసేసి ఇదంతా కలిపేసుకోవడమేనండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే మనం ఈ మినప పిండిలో ఇదంతా కూడా కలిపేసుకోనండి. మునగాకు సన్నగా తరిగి పెట్టాం కదండి, ఇదంతా కూడా కలిపేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. పిండి అయితే చాలా బాగా స్మూత్గా వచ్చింది. ఈ విధంగా ఉండాలండి, పిండి స్మూత్గా ఉంటేనే మినప గారె చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం దానిలోకి మునగాకు యాడ్ చేసాం కదా, చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. మరి గట్టిగా ఉండకూడదు, మరి జారుగా ఉండకూడదు. ఇలా ఉంటే స్మూత్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మనం గారెలు వేయించడానికి సరిపడినంత ఆయిల్ యాడ్ చేశానండి.
ఇక్కడ చూసినట్టయితే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకుని ఇలా ముంచుకోనండి, చెయ్యి ఇలా రౌండ్గా చేసేసుకోవచ్చండి. కొత్తగా గారెలు వేసేవాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చక్కగా గారెలు అయితే ఒత్తేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకుని సింపుల్ అంటే చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. పిల్లలు కూడా గారెలు అనేసరికి ఇష్టంగా తింటారు కదండి. మనం అప్పుడు మునగాకును కూడా వాళ్ళకి తెలియకుండా యాడ్ చేయొచ్చండి. పెద్దలు కూడా మునగాకు అనగానే స్మెల్ వస్తుంది అనుకుంటారు కానీ అసలు రాదండి. ఏదైనా పప్పులో కానీ లేదంటే వేపుడు చేసినా లేదంటే కర్రీ చేసినా కూడానండి అసలు స్మెల్ అనేది రాదనమాట. ఇక్కడ మనకి గారెలు అయితే అటు ఇటు తిప్పుతూ ఈ విధంగా కాల్ చేయడమేనండి. చూసారు కదా, సింపుల్గా ఒక ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఒక గ్లాసు పప్పుతో చాలా గారెలు అయ్యాయన్నమాట. ఒక ముప్పై ఐదు గారెల వరకు వచ్చాయండి, బాగా వచ్చాయన్నమాట. చూసారు కదండి, మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching.